శిక్షించుట సంరక్షించుటలో ఒక భాగం అని రాసుకోండి. మనసులో, నోట్సులో, పేపర్ మీద. మీకు అది మేలుకరంగా, దీవెనకరంగా ఉంటుంది. ఎవరైనా సంరక్షించే పిల్లలను దారి తప్పుతున్నప్పుడు వారిని శిక్షిస్తే మేలు మరింత కలగాలని తప్ప వారిని శిక్షించాలనే ప్రత్యేక ప్రణాళిక ఏమైనా ఉంటుందా పాడా? కన్న తండ్రి, పరమ తండ్రి కూడా మానవులందరి ఎడల అలాంటి విశాలమైనటువంటి దృక్పథాన్ని, ప్రేమనే కలిగి ఉంటారని ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాను. దేవుడు మానవ జాతిని ఎందుకు పుట్టించాడు అంటే తన ప్రేమను అనుభవింపజేయడానికి. ఈ భూమి మీద సకల సృష్టిని, జంతువులను, చెట్లు, పుట్టలు, నదులు, కొండలు, పర్వతాలు, ఇదంతా ఎందుకు సృష్టించాడు? మనిషి కొరకే, మనిషికి ఉపయోగపడటానికి కొరకే. సర్వ సృష్టి మనిషి కోసం చేసి మనిషిని తన కోసం దేవుడు చేసుకున్నాడు. దేవునికి స్తోత్రం చెప్ప.